హాయ్ అండి, ఈరోజు కోడిగుడ్లు మామిడికాయ కూర వండుకుందామండి. ముందు చక్కగా కోడిగుడ్లు బాయిల్ చేసుకుని ఒలుచుకుని పక్కన పెట్టుకున్నా. అలాగే చక్కగా ఆనియన్ కూడా చక్కగా కట్ చేసుకున్నానండి. 4 పచ్చిమిర్చి, మామిడికాయ చక్కగా చెక్కు తీసుకుని ముక్కలు కోసుకున్నానండి. ఇప్పుడు కూర చేసుకుందాం. బాండీ పెట్టుకున్నానండి, ఆయిల్ పోసుకున్నా. ఇప్పుడు ఈ గుడ్లని వేపుకుందాం. కోడిగుడ్లు కూడా పసుపు వేసుకున్నామండి. వేసుకుని వేపుకుంటే కలర్ బాగుంటుంది. గుడ్లు వేగిపోయినాయండి, తీసేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ వేసేసుకుందామండి. ఒకసారి కలుపుకుందామండి. కూర బాగుంటుంది. చక్కగా ఉల్లిపాయలు కూడా బాగా ఎర్రగా వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని వేసేసుకుందాం. సీజన్లో ఇప్పుడు స్టార్ట్ అయ్యింది కాబట్టి మామిడికాయలు ఉంటాయి. వేసుకుని అలాగే అన్ని కూరల్లోనూ మనకి వీలైన కూరల్లో వేసుకుంటే బాగుంటుందండి. మామిడికాయ, వంకాయ, మామిడికాయ, కోడిగుడ్లు, మామిడికాయ, ఇంకా అన్నిట్లో చేపల్లోనూ ఒకసారి కలుపుకుందాం. మగ్గుతుందండి. సరిపడినంత ఉప్పు వేసేసుకుందాం. అలాగే సరిపడిన కారం అండి, నాకు 2 స్పూన్లు వేసుకుంటున్నా. పులుపుకి కారం కూడా పడుతుంది. ఒకసారి కలుపుకుందాం. మగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ కోడిగుడ్లు కూడా ఇందులో వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. చక్కగా కూరకు సరిపడిన కొన్ని వాటర్ పోసుకుందాం అండి. ఒక గ్లాసుడు వాటర్ ఉడికిపోద్ది, బాగుంటుందండి టేస్ట్ కూడా పుల్ల పుల్లగా. సిమ్మిల్లో పెట్టేసుకుందాం, చక్కగా ఉడికిపోద్ది. కూర ఉడికిపోయిందండి. 2 కరివేపాకు రబ్బలు అలా వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది మామిడికాయ కూరలో. కూర అయిపోయిందండి. చక్కగా గుజ్జుగా ఎలా వచ్చింది చూసారా, బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. బౌల్లో తీసుకున్నానండి. కోడిగుడ్లు మామిడికాయ కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా మీరు చేసారో లేదో, బాగుంటుందండి కర్రీ. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళకి సపోర్ట్ చేయండి.